ఇదిగోండి మా బాబాయ్ పొలంలో దొరికిందని చెప్పి బాతు బాతు పిల్ల తెచ్చి మాకు పెంచుకోమని ఇచ్చాడు. పిల్లలు అది సరదాగా ఆనందపడతారని. కాకపోతే దాన్ని గంపలో వేసి బంధించి మా ఇష్టం లేదండి పెంచడం. పిల్లలు ఇంకా అలాగా స్కూల్ పెట్టేస్తారు కదా, ఇంక పంపేస్తారని మా వాళ్ళకి ఇంక ఇచ్చేవండి. దగ్గరలో ఇంక ఇక్కడ మడుగు ఉంది శుభ్రంగా, ఇందులో ఇంకా నాలుగు బాతులు ఉన్నాయండి, ఆయన పెంచుతాడు. ఆ బాతులతో పాటు పెరుగుద్దండి. ఇప్పుడు వదిలేస్తున్నాడు పట్టుకెళ్ళి.
ఇక్కడ తేలింది.
ఏ ఫ్రెండ్స్ అయిపోయినారా నిన్న?
నైస్. ఇప్పుడే ఆలుగు తేలింది.
ఏంటి ఆలుగా అంటే చేప?
పెద్ద ఆలుగు. అదే పని ఆలుగు.
ఏంటి ఆడేసుకున్నా ఏకంగా.
అంతే
ఊరి అమ్మ ఇదే పొడి చేస్తున్నట్టు అట్లా.
అదే తాగేస్తున్నాడు.
పోనండి అడిగి వెళ్ళిపోతా.
కలుస్తుంది.
అది కలిసిపోయింది. అయ్యే ఇంకా దగ్గరికి వస్తలేదు.
వద్దా?
ఏమని వెళ్దా
పోతు పోతురా పోద్దా పోతు పోతురా అంత
కాదు ఆడదా. అది అది పోదు.
ఏది?
పచ్చ రంగు ఉందే, అది పోదు.
తెల్లగా చూడు, అది పోద్ది.
ఇవన్నీ ఆడేనా?
ఎన్ని ఆడ
దానికి అదే ఆడదే
అది అది ఆడదే.
ఎలా తెలిసిపోతారు నీకు?
ఆడు పెంచాడు, ఆడికి వెళ్తాను బొమ్మలు.
గుడ్డు పోతుంది.
అదిగోండి చూడండి, మనం వదిలిన బాతు కింద ఉన్నది, నీటిలో ఉన్నది, పైన ఉన్నాయన్నీ టెస్టింగ్ చేస్తున్నాయన్నమాట, అబ్జర్వేషన్. ఇది మన జాతేనా కాదా అని చూస్తున్నాయి. తర్వాత అయ్యే ఫ్రెండ్స్ అయిపోతాయండి. అవి దిగుతున్నాయి ఒకటి ఒకటి రంగంలోకి దిగుతాయి.
యూట్యూబ్ ఛానల్
ఇప్పుడు అన్నీ పోలేండి. మా బాతుకైతే చాలా ఆనందం వచ్చింది. ఫ్రీ ఫ్రీడమ్ ఫ్రీడమ్ వచ్చేసింది అనమాట.
రోజా లేదా లేదా
అదిగోండి మన బాతు, అదిగోండి మంచి ఫ్రీ ఫ్రీ బర్డ్ అయిపోయింది అన్నమాట.
అదే
శుభ్రంగా ఆడుకుంటుంది. ఇది కదా కోరుకున్నాను నేను. ఎందుకంటే ఇంకా ఇంటికాడ అలా పాపం ఇబ్బంది ఒకటే అండి. ఇక్కడికి తీసుకొచ్చాము ఫ్రెండ్లీగా వాటితో మూవ్ అయిపోతుందండి బాగానే.
అరే రమేష్.